యాభై సంవత్సరాల నుంచి మా అత్తగారోళ్ళు మేమందరం ముత్యాలమ్మ గుడి కాడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటాం. కానీ మంచి సత్యమంతురాలు తల్లి అట్లా అనమాట. ప్రతి ఇప్పుడు కోడళ్ళు మనం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మేము ముత్యాలమ్మ గుడి కాడికి వచ్చి ఏటలు మొక్కులు చెల్లించుకుంటాము.
ప్రతి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మొక్కులు చెల్లించుకుంటారు.
ఏటలు, కోళ్ళని పసుపు కుంకాలతో పూ పూలు గాజులతో అన్నిటిని ముత్యాలమ్మ తల్లికి సమర్పించుకుంటాము.
తల్లి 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 వాటర్ తల్లి నిద్ర వచ్చేతమ్మునికి. ఇగో నాన్న ఇగో
అవునా? ఏంట్రా ఇవాళ ప్రత్యేకత?
ముత్యాలమ్మ తల్లి సందర్భంగా మేమందరం మా కుటుంబ సమేతంగా వచ్చాము.
ఏం చేశారు? ఏం మొక్కులు కోరుకున్నావు? బోనాలు సమర్పించారా?
ఆ! బోనాలు సమర్పించాము. మా ఇంటి నుంచి.
మొక్కులు ఏం చెల్లి ఏం అడిగావు దేవుడిని? అమ్మవారి గ్రామ దేవతలను ఏం అడిగారు?
అమ్మవారికి తెలుసు. అది పర్సనల్.
అంతేనా? బాగా చదువు రావాలి, ఉద్యోగం రావాలి, మంచి భర్త రావాలి, బాగా ఇల్లు నానా
ఆబ్వియస్‌లీ అమ్మ చల్లని దయ, చల్లని చూపు మా మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అమ్మవారి దయ, చల్లని చూపు మా అందరి మీద, సర్వే జన సుఖినో భవంతు.
మీ కుటుంబం మీద ఉండాలి.
అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏమే ఏమేమవుతుంది?
మా అక్క.
నువ్వు గ్రేటా, మీ అక్క గ్రేటా, మీ మీ చెల్లి గ్రేటా?
ఆబ్వియస్‌లీ మేమందరం గ్రేట్. మా ఇద్దరు చెల్లెళ్ళు.
నువ్వేమని చెప్తావు నాన్న? అందరికంటే ఆమె బాగా మాట్లాడుతుంది కదా.
హ్మ్. చిన్నప్పటి నుంచి అంతే.
నానమ్మ అమ్మమ్మ వసపోసి ఉంటుంది కాదా?
కా అమ్మమ్మ.
అమ్మమ్మ వసపోసిందా? సరే, ఓకే.
మీరు.
మనం ఖమ్మం ముత్యాలమ్మ అమ్మవారు పెట్టుకుంటున్నారు శ్రావణ ఆదివారం.
జరగమ్మా, అయింది కానీ ఇది.
బోనం చెల్లించినాక ఇటు రాండి.
మేము బై బర్త్ ఇక్కడే.
ఉమ్.
నాకు గుర్తులేని కాడ నుంచి ఇక్కడ మాకు నిజాంపేట వస్తుంది సార్.
ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఆ శ్రావణ ఆదివారం రోజు బోనాలు ఎత్తి ముత్యాలమ్మ పెట్టుకుంటారు.
నేను శ్రావణ మాసం వస్తాను సార్. అందరూ భక్తి శ్రద్ధలతోటి బోనాలు తీస్తారు. ఎవరికి చేతనైంది వాళ్ళు మేకల కోళ్ళ ఇది చేసుకొని తీసుకొని హ్యాపీగా సంతోషం చేస్తుంది సార్. ఇక్కడ అమ్మవారి దగ్గర మాకు ఇది ప్రతి మాకు ప్రతి సంవత్సరం ఆనవాయితీ వస్తుంది సార్.
మొక్కులు. మీ ముగ్గురులో ఎవరు గ్రేట్ రా?
నేను
వాడు ఎందుకని గ్రేటు?
ఎందుకంటే వాడు నీట్గా ఉంటాడు, నీట్గా ఉంటాడు, చదువుకుంటాడు.
శుభ్రంగా ఉంటాడు, శుభ్రంగా ఉంటాడు. మరి మీరు?
నేను కూడా నేను యావరేజ్ వాడు.
వాడొక్కడే సూపర్ స్టూడెంటా? అవునా? ఏంది నీ గురించి ఎంత పొగుడుతున్నారు ఏందిరా? ఏ బాగా వాళ్ళకి పొద్దుపూట ఫుడ్ టిఫిన్స్ పెట్టించిన ఏంది?
ఏ కాదు, మీరు వస్తారని మాకు తెలియదుగా.
అవునా? అంటే అప్పుడప్పుడు అంటే నీతోనే ఏమైనా అవసరాలు ఉన్నాయి వాళ్ళకి?
ఇంకో వీళ్ళక్క
ఏమైనా మాట్లాడతానా? ఓకే, పెద్ద అయితే ఏమవుతావు?
ఐఏఎస్
ఐఏఎస్. నువ్వేమవుతావు? నువ్వు పోలీస్.
ఐఏఎస్.
ఐఏఎస్ఏనా?
ఇవాళ మాకు బోనాలు చేస్తున్నాం. ప్రతి శ్రావణ మాసం చేస్తాం. మా అమ్మమ్మ వాళ్ళ కూడా అందరూ చేస్తారు. అందరం కలిసి చాలా హ్యాపీగా చేసుకుంటాం.
అది ఇక్కడ
ఆ.
ఇది దీన్ని పట్టుకోమను.